నమస్తే అండి, welcome to PraGaTi's styles. ధనుర్మాసం స్టార్ట్ అవడంతోనే మనకి సంక్రాంతి పండుగ హడావిడి అనేది స్టార్ట్ అయిపోతుంది. ఒకవైపు ముగ్గులతోనూ, ఇంకోవైపు గొబ్బెమ్మ పూజలతోనూ, ఇంకోవైపు భోగిమంట కోసం మనం భోగి పిడకలు తయారు చేసుకోవడంలోనూ, ఒకవైపు తిరుప్పావైతోనూ, ఇలా రకరకాలుగా మనం ఉండే ఏరియాని బట్టి ఒక్కొక్క సంస్కృతిని, ఒక్కొక్క సాంప్రదాయాన్ని ఫాలో అవుతూ ధనుర్మాసం స్టార్ట్ అవడంతోనే సంక్రాంతి పండుగ హడావిడి అనేది స్టార్ట్ అయిపోతుంది. అలాగే మా చిన్నప్పుడు కూడా సంక్రాంతి పండుగకి 10-15 రోజుల ముందు నుంచి ఒక ఏరియాలో ఉండే పిల్లలందరూ గ్యాదర్ అయ్యి ఆ ఏరియాలో ఉండే ప్రతి వీధికి, ప్రతి ఇంటికి జానపద పాటలు పాడుకుంటూ వెళ్ళేవాళ్ళు ఆ పిల్లలందరూ. ప్రతి ఇంటి వాళ్ళు కూడా వాళ్ళకి తోచిందే ఇచ్చేవాళ్ళు. అంటే భోగి మంటకి అవసరమైన కలప కానీ, చమురు కానీ, ఆవు పిడకలు కానీ, లేదంటే భోగి మంటకి అవసరమైన కలపని కొనుక్కోవడానికి యూజ్ అయ్యేలా కొంత అమౌంట్ని కానీ ఇలా ఇచ్చేవారు. అవన్నీ కూడా కలెక్ట్ చేసి ఆ వీధుల్లో భోగి పండుగ రోజు తెల్లవారుజామునే భోగి మంట వేసేవాళ్ళు. ఇలా మా అమ్మమ్మల కాలంలోనూ, అమ్మ కాలంలోనూ, నా చిన్నప్పుడు జరిగేది. రాను రాను అది జరగడం మళ్ళీ నేను చూడలేదు. మళ్ళీ రీసెంట్గా మా ఫ్రెండ్ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కలిసి మళ్ళీ ఆ సంస్కృతి సంప్రదాయాలని మళ్ళీ అందరికీ గుర్తు చేసేలాగా, తెలియని వాళ్ళకి తెలిసేలాగా మళ్ళీ రీస్టార్ట్ చేశారు.
ఎప్పుడెప్పుడు పండగ? పండగ ఎందుకు వచ్చింది? అల్లుడు ఎందుకు వచ్చాడు? కూతురు ఎందుకు వచ్చింది? గాది కిందలక.
Next.
ఎప్పుడెప్పుడు పండగ? పండగ ఎందుకు వచ్చింది? అల్లుడు ఎందుకు వచ్చాడు? కూతురు ఎందుకు వచ్చింది? గాది కిందలక.
మన సంస్కృతి సంప్రదాయాల వెనకాల ఎంతో అర్థం అనేది ఉంటుంది. ఎంత బిజీ లైఫ్లో అయినా సరే వాటిని వదిలేయకుండా అవి మన తర్వాత తరాలకి కూడా పంచుతూ ఉంటే మన సంస్కృతి సాంప్రదాయాలు ఎప్పటికలా నిలిచి ఉంటాయి. Thank you Madhu. మీ పిల్లల ద్వారా నెక్స్ట్ జనరేషన్స్కి కూడా మీ ఫ్యామిలీ మెంబర్స్తో కలిసి మంచిగా మళ్ళీ మన ఓల్డెన్ డేస్ని గోల్డెన్ డేస్గా చేంజ్ చేస్తున్నందుకు thank you.